శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీ వారాహి తంత్ర పరిహారాలు ప్రేక్షకులకు స్వాగతం. సులభంగా అర్థమయ్యే రీతిలో ప్రతి సమస్యకు తగిన తంత్ర పరిహారం వివరంగా తెలుసుకోవాలి అనుకునేవారు శ్రీ వారాహి తంత్ర పరిహారాలు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు, ప్రస్తుత జన్మలో ఏమి అనుభవిస్తున్నారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, ఊహించని మలుపులు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అయితే ముఖ్యంగా మీరు కృత్తికా నక్షత్ర గత జన్మ లక్షణాలే కాకుండా నాలుగు పాదాల అధిపతుల గత జన్మ కర్మ ఫలితాలు కూడా అనుభవిస్తారు. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. కృత్తికా నక్షత్రంలో పుట్టిన కొందరికి కొన్ని విచిత్ర లక్షణాలు ఉంటాయి. వీరికి ఆత్మవిశ్వాసం మెండు, హాస్యప్రియత్వం కలవారు, తెలివితేటలుండి ఇతరులకు స్ఫూర్తినిచ్చే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. దైవభక్తి పరాయణులై ఉంటారు. ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. జీవితంలో సంపదలు సమకూర్చుకుంటూ ఉంటారు. వీరికి శృంగారంలో భావుకత ఎక్కువ. ప్రకృతి దృశ్యాలను చూస్తూ తన్మయత్వం చెందుతారు. అయితే ప్రాపంచిక విషయాల్లో మాత్రం అంతగా నిష్పక్షపాతులుగా ఉంటారు. సుఖజీవనం కోరుకుంటారు. కాముకులు కనుకనే వీరు శృంగార ప్రియులుగా పేరు తెచ్చుకుంటారు. వీరు శృంగారంలో అమితమైన కోరికలను కలిగి ఉంటారు. కళాత్మకంగా వ్యవహరిస్తారు. డబ్బు సంపాదిస్తారు. ప్రచార రంగాల్లో స్థిరపడతారు. సమాజంలో ఎక్కువ పరిచయాలను కలిగి ఉంటారు. జీవితంలో భోగభాగ్యాలను అనుభవిస్తారు. వీరిలో ఎక్కువ మంది కళాకారులుగా, రచయితలుగా రాణిస్తారు. ప్రేమానురాగాలకు కట్టుబడి ఉంటారు. వీరికి స్త్రీల పట్ల వ్యామోహం ఉంటుంది. మాటకారితనం కలిగి ఇతరులను సులువుగా ఆకర్షించుకుంటారు. ప్రేమమయ జీవితం కోసం తాపత్రయపడతారు. అధికారం, ఆడంబరాలకు ప్రాధాన్యతనిస్తారు. సాంప్రదాయాల గురించి అంతగా పట్టించుకోరు. కొంత ఉద్రేక స్వభావాలుగా ఉంటారు. జీవితంలో ఏర్పరచుకున్న ఉన్నత లక్ష్యాల కోసం దీక్షాదక్షతలతో శ్రమిస్తారు. చేసే పనిలో నైపుణ్యం కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలతో ఇతరులకు మార్గదర్శకులుగా ఉంటారు. ప్రజాకర్షణ శక్తిని కలిగి ఉంటారు. అలంకార ప్రియులు, ఆడంబరాన్ని ప్రదర్శిస్తారు. ప్రణాళికాబద్ధంగా పనిచేస్తారు. వీరికంటూ ఒక సిద్ధాంతం ఉంటుంది. ఆ పరిధిలోనే ప్రతి విషయాన్ని గురించి ఆలోచిస్తారు. వీరికి కొంచెం ఆవేశం ఎక్కువ. ఈ జాతకుల స్త్రీ పురుషులు ఒకరికొకరు ఆకర్షించుకుంటారు. ముందుగా కృత్తికా నక్షత్ర నాలుగు పాదాల అధిపతుల గత జన్మ కర్మ తెలుసుకొని, చివరిలో కృత్తికా నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం.